సిమిలారిటీగా ఏపీ కూడా అట్లనే ఉంది. ఈరోజు లడ్డూ వివాదం, ఈరోజు సంప్రోక్షణ కార్యక్రమం మీద చేపట్టిరు తిరుమల తిరుపతిలో. కానీ భక్తులు కూడా రెండు వైపులా ఆలోచిస్తున్నారు, నిజంగా జరిగిందా అనే దాని మీద, జరిగిందా జరగలేదా. మూడు వందల నలభై ఐదు మూడు వందల యాభై ఏడు రూపాయల కిలో నెయ్యి, మూడు వందల డెబ్బై ఐదు సమ్ కిలో నెయ్యి ఎట్లా దొరుకుతుంది అనేసి నిన్నటిదాకా చర్చ జరిగింది. ఇప్పుడు కొత్త నంది ఇంకేదో దాంతో నంది నెయ్యి ఇంకెవరు వాళ్ళు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నారు అనేసి. ఈ ఒక యాభై డెబ్బై రూపాయల డిఫరెన్స్తో ఏం జరిగింది? ఇంతకీ దీని నుంచి ఫెయిర్గా జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు అనే వర్షన్ ఒకటి నడుస్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు నిన్న కాక మన లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చూసారు కదమ్మా. Chief minister only appoint E O, rest all E O's responsibility అని చెప్పాడు. బాగా చెప్పాడు ఆయన. ఇప్పుడున్న శ్యామలరావు గారిది రెస్పాన్సిబిలిటీ అయినప్పుడు చీఫ్ మినిస్టర్ గారు ఎందుకు మాట్లాడుతున్నారు? Point one. And chief minister గారు మాడిన దానికి ఈవో మాడిన దానికి కాంట్రడిక్షన్ ఉంది. ఇది పక్క తీస్తే జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక ఈవో ఉన్నాడు, ధర్మారెడ్డి అని, తలకాయ నొప్పి బ్యాచ్, అహంకారంతో మిటమిటమిటలాడిపోయిన బ్యాచ్ ఇది. ఇప్పుడు పిరికి దద్దలాగా ఇంట్లో కూర్చొని ఉన్నాడు. బయటకు వచ్చి ఆయన ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారు కానీ, లేదంటే మన సుబ్రహ్మణ్యం గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ, లేకపోతే శర్మ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా. ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మంచో చెడో ఏదో చెప్తున్నారు కదా వాళ్ళు. అలా నీ ఆయంలో నువ్వు కూడా ఈవో తగలబడినప్పుడు వచ్చి చెప్పడానికి ఏమి ఏం పోత్రం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయంలో? What's his involvement? T T D board constitute చేస్తే దాని మీద ఆయన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటి సుబ్బారావు ఇటు తిప్పి అటు తిప్పి సుబ్బారెడ్డి గారు ఎందువా కాదా? ఎవడు తెలుసు సుబ్బారెడ్డి గారి గురించి? ఇంట్లో కపిలవాయి ఆవులు ఉంటాయి మా మూడు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడైతే అపరభక్తురాలు ఆవిడ. చూడు దైవాన్ని కొలిచే దాంట్లో పిచ్చెక్కిపోతారు చూడు, అలాంటి పిచ్చి బ్యాచ్ ఆవిడ. అలాంటి పట్టుకుని ఇప్పుడు నాకు తెలియకడుతూ ఇవన్నీ పక్క తెద్దాం జనరల్
నాకు నాకు కూడా అర్థం కాని పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నెయ్యిని కల్తీ చేయడం వల్ల వీళ్ళకొచ్చిన ఆనందం ఏంది? పోనీ
కాదమ్మా, ఎప్పుడు సుబ్బారెడ్డి ఎప్పుడు రిటైర్ అయిపోయాడు, తర్వాత కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు ఏమో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు మార్చేప్పటి నుంచే నాకు తెలిసి ttd బోర్డే రద్దు అయిపోయి కూర్చుని ఏడిచింది. ఈయనేమో నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లెటర్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ జూన్లో జూన్ పన్నెండున, అంటే జూన్ పన్నెండు మీ ప్రభుత్వమే సార్, మీ ప్రభుత్వం మీరు ప్రతిష్ఠించిన ఈవోయే అది. నిన్నటి నుంచి వారం రోజులు బట్టి నీ మొత్తుకు వస్తుంది ఏంటంటే ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ అది. ఈ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేస్తారు. కంటైనర్ నాలుగు రిజెక్ట్ చేస్తారని ఈవో గారు చెప్తుంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం అమ్మా. రెండు విషయాలు, ఈ ధర్మారెడ్డి బాధ్యత రాహిత్యం, బయటకు వచ్చి మాట్లాడకపోవడం, అలాగే ఇవాళ సంప్రోక్షణ చేసిన పంతులు అందరూ శ్రీ వైష్ణవులు. కాదు సార్ నాకు తెలియకడుతున్నావు, మంట చేత్తో పట్టుకుని మొత్తం తిరిగేసి నాలుగు మంత్రాలు చదివితే అదంతా పరిశుద్ధి అయిపోద్ది స్వామివారి కంకర నిజంగా కనుక తప్పు జరిగితే. ఇదేవాడు చెప్పాడండి మీకు ఇవన్నీ? నాకు అర్థం కదా. ఈ కర్రక జెండా బ్యాచ్ గల్లు ఇల్లు ఇలాంటివన్నీ అక్కడ పెద్ద జీరు ఉన్నాడు, ఏం మాట్లాడే?
ఇక్కడ మా చిన్న జీరు అయితే ఈ రియల్ ఎస్టేట్ చేసుకుంటూ గాబరా పడిపోయి బిజినెస్లో ఉంటాడు. ఆ పెద్ద జీరికి ఏం పని అక్కడ? ఏం మాట్లాడా బయటకు వచ్చే? ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా జరిగింది, తప్పు జరిగింది, ఐదు సంవత్సరాలు నా నోట్లో గొడ్లు కొట్టుకేశారు, నేను మాట్లాడలేక చచ్చాను అనేదో చెప్పాలి, లేదా నేను ఇది మాట్లాడినా ఎవరు పట్టించుకోలేదని చెప్పాలి. నిజంగా తప్పు జరిగి ఉంటే ఆయన బయటకు వచ్చి మాట్లాడు. ఈ వాళ్ళు మాట్లాడుతున్న దానికి ఇక్కడ కాంట్రడిక్షన్ ఆన్సర్ ఇవ్వడు. నిజంగా సంప్రోక్షించి వాళ్ళ చేతుల మీదే కదా లడ్డు ప్రసాదాలు తయారయ్యాయి, ఆ శ్రీ వైష్ణవుల చేతుల మీద. ఇవాళట మంటతో ఆరతి ఇచ్చేస్తే అయిపోద్దా? ప్రక్షాళన అయిపోద్దా? తప్పు జరిగి ఉంటే, తప్పు జరగలేదు కాబట్టే ఈ ఈ ఈ కథాకళని నడిపిస్తున్నారు. సనాతన బ్రాహ్మణుడు ఎవడైనా సరే అలాంటి పిచ్చి పని జరిగితే తల కోసేసుకుంటాడు. ఏందమ్మా మనం సిపాయిల ఉద్యమం మర్చిపోయాము. మనం భారత సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో పంది మాంసంతో ఉన్న తోటాన్ని పీకమంటేనే సిపాయిల ఉద్యమం వచ్చింది. ఇది భరతగడ్డ చేసుకున్న పుణ్యం. ఎవరికి తెలిసి మాడుతున్నారా, తెలియక మాడుతున్నారా? నేను చెప్తున్నాను, ఒక తప్పు జరగని దాన్ని తప్పు చేశారన్నది భ్రమింపజేసి దానికి చుట్టూ తిరుగుతున్నారు. దేనికి తిరుగుతున్నారు అంటే ఎవడు పని ఆడు చేసినా కష్టంగా ఉంది మీకు.
అంటే ఇక్కడ ఒక్కొక్క పాయింట్ తీస్తున్నారు.
సుబ్బారెడ్డి గారి భార్య బైబిల్ పట్టుకుంది, ఇవా నీకు చర్చ?
లేదంటే బైబిల్ పెట్టుకున్నాం వెనకాల ఈమె తిరుగుతుంది
నీకు కాదు కాదు, నేను ఒక మాట చెప్తాను, ఒక్క మాట చెప్తాను మీకు జాగ్రత్తగా ఉండండి. భారతదేశం ఒక లౌకిక దేశం. నా రాజ్యాంగం నాకు చెప్పింది ఏంటంటే నేను ఏ మతాన్నైనా తీసుకునే స్వేచ్ఛ, నాకు మత స్వేచ్ఛ ఉంది. అలాగే ఏ మతాన్ని గౌరవించవలసిన బాధ్యత ఉందని రాజ్యాంగం నాకు చెప్పినప్పుడు వాళ్ళు ఎవరైతే నీకెందుకు, ఎవరైతే నీకెందుకు
అంటే వాళ్ళకి దాన్ని అందుకనే కల్తీ చేశారు, కల్తీ అయినా పట్టించుకోలేదు అనేసి.
అమ్మ? నాకు తెలియక అడుగుతాను, భగవంతుడు ఏ రూపంలో ఉన్నా, ఒక జీసస్ అయినా, ఒక అల్లా అయినా, ఒక మన దేవుళ్ళు ఎవరైనా సరే, రాముడైనా, కృష్ణుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా, భగవంతుడికి అన్యాయం చేయమని ఏ మతమైనా చెప్తుందమ్మా? చెప్పు. లేదంటే వాళ్ళ మతం పక్క మతం దేవుడికి అన్యాయం చేయమని ఎవరికైనా చెప్పండి, చెప్పమని. ఏందమ్మా ఇది? మనం ఎక్కడున్నాం? ఇంత సంస్కృతి, ఇంత సాంప్రదాయాలు ఎక్కడి నుంచో అనాగరికల నుంచి నాగరికత సంతరించుకుని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ స్వతంత్రంలో ఈ రోజుకి మళ్ళీ వెనక్కి పాతరాత యుగంకి వెళ్ళి సస్తామన్న బుద్ధి లేనితనానికి ఏమని చెప్పాలమ్మా? అరే మానవ తప్పిదం, నా నోట్లోంచి ఏదో ఓ పదం దొల్లింది అని అన్న దానికి అయిపోయి దానికి కాంట్రడిక్షన్ క్రియేట్ చేసుకుని you want prove a point. నూట నలభై ఆరు కోట్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మనోభావాలకు గాయం చేయడానికి ఎవరిచ్చారు మీకు హక్కు? ఆ కాళ్ళ మధ్యలో తిరుగుతుంటాడు కదా భానుప్రకాష్ రెడ్డి, ఎప్పుడు వచ్చినా పోతాడు కదా దర్శనం తీసుకుని వెళ్ళడానికి, ఏ మాట్లాడలేడు ఆయన.
ఇప్పుడు కిలో బయట కొనుక్కుంటే దాదాపు రెండు మూడు వేలు ఉన్న ప్యూర్ ఆవు నెయ్యి ఈరోజు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఎట్లా తీసుకున్నారనేది ఒకటి జరిగింది. రెండోది వచ్చేసి ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఐదుకు నాలుగు వందల ఇరవై ఐదుకు అంట. ఈ ఈ ఈ రేటు బయటకు తీసుకురావడం వల్ల ఈరోజు ఇది కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది.
రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలకి తెలుగుదేశం ఆయిల్లో నెయ్యి కొన్నారు. చూసుకోమని, రికార్డులు తీసుకోమని ఒకసారి. ఇప్పుడు నూనె రేట్లు ఎలా కంపారిజన్ ఉన్నాయో ఒకసారి ఆయనే కదా నిన్న మాట మొత్తుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎంత జరిగిపోతున్నాయి ధరల స్థిరీకరణ నిధులు మాత్రం బెటర్
అంత తక్కువ ధరకు ఎట్లా ఇచ్చిర్రు వీళ్ళకు అనే చర్చ
ఇస్తారు. దానికి లాజిక్ ఉంది చెప్తా. ఇప్పుడు రాయలసీమలో పాడి పరిశ్రమ చాలా ఎక్కువ. నీకు కూడా రాయలసీమ తెలుసు కదమ్మా, నువ్వు అక్కడ ఆడపోవచ్చు కదా. ప్రతి ఒడింట్లో ఆల్మోస్ట్ ఆవు ఉంటుందా?
ఉంటుంది.
ఉన్నప్పుడు ఇరవై లీటర్ల పాలు క్యాల్కులేషన్ ఉందమ్మా. ముప్పై ఐదు రూపాయలు సంఘంలో అమ్ముతారు వాళ్ళు. ఐదు వందల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక పాలు కనుక ఆడు కొనుక్కోగలిగితే దాంట్లోంచి నెయ్యి వెన్న అన్నీ తెస్తాడు. అవి అగ్రిగేట్న ఐదు వందల యాభై రూపాయలు పైన ప్రాఫిట్ వచ్చే లెక్క ఉంది నీకు చెప్తా కావాలంటే. సో వీటిలన్నింటిలోంచి అసలు మనం ఏం మాట్లాడుతున్నాం ఏం చేస్తున్నాం అన్నది ఏమీ మర్చిపోయారు అందరూ. గతంలో జరిగింది ఏంటంటే సంఘం త్రూగా ఒక డైరీ ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే అక్కడ పుంగనూరులో ఆయన ఉన్నాడు, యాదవ్ గారు పార్టీ కూడా పెట్టారు. ఆయన ఇలాగే కదా సంఘం డైరీలు అందరి దగ్గర పాలు కలెక్ట్ చేసుకునే కదా స్థాయికి పెరిగాడు ఆయన. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ఈ ఇవి దైవ కార్యానికి ఉపయోగపడే కార్యక్రమం ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, సుబ్బారెడ్డి గారి హయాంలో నవనీత సేవని గోవుల్ని అక్కడ కొండ మీద ప్రతిష్ఠించి స్వామివారి కైంకర్యాలకి అవే వాడదాం అన్న చిత్తశుద్ధి చాటుకున్నాడు ఆయన. ఏం మాట్లాడుతున్నాం మనం? అలాంటి ప్రసాదాల్లో కల్తీయా యాడ్ నుంచి వస్తారు? నిన్న ఒక ఆయన ఒక సైంటిస్టు, ఈ క్వాలిటీ కంట్రోలు బెంగళూరు అయినా ఓ మాట చెప్పాడు, బ్రహ్మాండమైన మాట.
అసలు మరి ఇవి వేరే దగ్గర తెచ్చే బదులు మొత్తం వీళ్ళే పెట్టే ఆ వ్యవస్థ నడిపించడానికి అవకాశం ఉండదా?
ఒక నిమిషం, నిన్న నీకు చెప్పాను కదా నిన్న దాంట్లో కూడా ఇలా చూడు, ప్రకాష్ కుమార్ గారని కర్ణాటకలో పుణ్యక్షేత్రాల క్వాలిటీ కంట్రోలర్. శ్రీవారి ప్రసాదంలో వాడే నెయ్యి విషయంలో అసత్య ప్రచారాలు బాధాకరం. ఆవు పాలలో కొవ్వు అధిక శాతం ఉంటుంది. నెయ్యి తయారీ ప్రక్రియలో ఎంతో కొంత శాతం కొవ్వుకు సంబంధించిన ఆనవాళ్లు ఉంటాయి. నెయ్యిలో వేరే జాతి కొవ్వు కలిపితే వెంటనే పాడైపోతుంది. చిన్న లాజిక్ కూడా తెలియకుండా అసత్య ప్రచారాలు ఎలా చేస్తున్నారు? ట్రై చేయమనండి. నేను నిన్న కూడా చెప్పా, ఒక టీము కంటిన్యూస్గా మూడు శాంపుల్స్ తీసుకొని దాని మాయిశ్చర్ కానీ దాని ఇంటెంట్ కానీ అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లం వస్తేనే ఎన్డీడీబీకి రిఫర్ చేస్తారు. ఇది మేము రిజెక్ట్ చేస్తున్నాం, ఎన్డీడీబీ క్వాలిటీ సర్టిఫికేట్ తెచ్చుకొని. ఎన్డీడీబీ కూడా నీకు అది వెజిటబుల్ ఫ్యాట్ కంటెంట్ అనేది ఎస్టాబ్లిష్ చేశాడు. ఈ ఎస్ వాల్యూస్ మార్చేసి ఎన్ఎక్స్ఆర్ వన్ ఎన్ఎక్స్ఆర్ టూ నిన్న కూడా నేను చెప్పాను, ఆ అంబిగ్యూటీతో వీళ్ళు కోతి వేషాలు వేసుకుని తిరుగుతున్నారు. ఇది ఎక్కడ బాధ అమ్మా? ఇది అసలు జరిగిందేంటి, మీరు చేసిందేంటి? అక్కడ ఉన్న దశాబ్దాలుగా ఉన్న ప్రొసీజర్ని వీళ్ళే కాంట్రడిక్ట్ చేస్తే ఇంకా ఎవరు చేయాలి? ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అరే ఇక్కడ క్వాలిటీ సిస్టమ్
అంటే ఒకటి మళ్ళా అంటే రేపు నాలుగేళ్ల తర్వాత అయినా కూడా మళ్ళీ ఒక ప్రతిపక్షం అనే వ్యక్తి ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి మీద కంప్లీట్గా బురద జల్లేసేస్తే ఇంకా పక్కన పడేస్తారు, జనాలు నమ్మరు అనే ఒకటి ఎంచుకున్నారు అనుకోవాలా మరి మీరు చెప్తున్న ప్రకారం?
నాకు తెలిసి ఆయన మీద దాడి జరిగి రేపు ఏదైనా ప్రాణహాని క్రియేట్ చేసినా, ఎందుకంటే ఆల్రెడీ కోడికత్తి ఒకటి గలకరాయి ఒకటి రెండు తగిలి చిలక దెబ్బలు అంటాం.
ఇప్పుడు దేనికైనా సరే భగవంతుడే శిక్షించేస్తాడు అన్న కాన్సెప్ట్ని ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు గమనించుకో, అందులో దేవదేవుడితో పెట్టుకుంటే ఎవరికి ఎవరికి పుట్టగతులు ఉండవు. అది అందరూ నేను కూడా అది నమ్ముతా.
అవును అవును
సో ఈ ప్రొవకేషన్లో ఏదైనా ప్రాణహాని ఉందా ఆయనకి? ఆలోచించు లాజిక్. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆయనలో ఏడు కొండలకు స్వామివారికే చెల్లుతాయి అన్నది ఆయన మొత్తుకుంది.
అన్నారు కదా ఏడుకొండలతో.
నువ్వు ttd ఛానల్ ఒకటి ఉంది తెలుసు కదా, ఏది?
ఉమ్, ఉమ్, ఉంది ఉంది.
SVBC channel.
ఉమ్.
ఈ ఛానల్ రాజశేఖర రెడ్డి గారు పెడుతున్నప్పుడు as floor of the హౌస్లో ఛానల్ ఎందుకు, టీటీడీకి ఛానల్ ఎందుకు, ఏ ఛానల్ వాడికి చెప్పినా రెండేసి గంటలు గంట సేపు ప్రసారాలు ఇస్తారు కదా అని కాంట్రడిక్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. తెలుసా మనకు?
కానీ అప్పుడు వైఎస్
అంటే నేను అంటుంది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా క్రిస్టియన్ అన్న దగ్గర ఆయన ఎస్వీబీసీ ఛానల్ పెట్టు స్వామివారి ప్రసారాలు నిరంతరం ప్రజలకు తెలియాలన్న దాని మీద కమిట్మెంట్ ఉన్న వ్యక్తి ఆయన
ఏడు కానీ ఏమన్నారు తర్వాత ఆయన ఏదో విషయంలో ఏడుకొండల విషయంలోనే పెట్టుకున్నాడు కాబట్టి గాల్లో కలిసిపోయిండు అనే మాట
కదా. ఇదే ఏడు కొండలు స్వామివారికే చెందితే జీవో ఇచ్చింది ఎవరు? అదే రాజశేఖర రెడ్డి గారు. G O number seven eight three seven some seven hundred odd ఉంటుంది. ఇలా దైవ కార్యాన్ని ఆయన చేసిన దాన్ని కూడా ఇదే మోడస్ ఆఫ్ ఆపరేంట. ఆయన క్రైస్తవ సామాజిక వర్గం చెందిన ఆయన, ఆయన ఏమో ఇదని చెప్పి ఆయన మీద అబాస్పాలు చేసుకుంటూ చేసుకుంటూ కూడా ఆయన ప్రాణానికి కూడా స్వామివారితో ముడిపెట్టి వీళ్ళ కాలక్షేపం చేసిన మళ్ళీ అధికారం రావడానికి ఎంత టైం పట్టిందో ఒకసారి చూసుకో. దెబ్బకి రాష్ట్రం ఎడగొట్టేశారు ఈ తెలుగు తక్కువ తెంగరమేళం. ఎందుకంటే నీకు ఒకటే చెప్తాను, ఫోకస్ ప్రైమరీ ఫోకస్ ఎప్పుడైతే స్ట్రైట్ లైన్ మెథడ్ ఉంటుందో దానివల్ల ఏమవుతుందంటే రాష్ట్రాన్ని పరిరక్షించడం అన్న కాన్సెప్ట్ ఉంటుంది. ఎప్పుడైతే రాష్ట్ర పరిధిని పరిరక్షించడం మానేసి బ్రిటిష్ వాళ్ళ టైప్లో విభజించు పాలించు అన్న నేపథ్యానికి తెరలేపబడుతుందో వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎలాగే ఉంటాయి. అందుకే అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా, నోరు జారి దానికి వచ్చే తెప్పలు, ఇలాంటివన్నీ ఉత్తినే చెప్పలేదు పెద్దోళ్ళు.
కాలు. Thank you so much.